హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఈరోజు టమాటాలు వెరైటీస్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి వీడియో ఏంటంటే, చక్కగా మన దగ్గర రెగ్యులర్ టమాటాలు కాకుండా ఒక డిఫరెంట్ వెరైటీ టమాటాలు ఉన్నాయండి. ఆ చక్కగా అదేంటంటే మా మా విత్తనాలన్నీ కలిపి నారు పోసేసాను. చక్కగా నారు పోస్తాం కదా, విత్తనాలు వంగ, మిర్చి, టమాటా కంపల్సరీగా నారు పోసి ఒక నెల రోజులు మొక్క అయిన తర్వాత అప్పుడు దాన్ని తీసి రీపాట్ చేసుకుంటామండి. అలా అయితేనే చక్కగా మంచిగా పెరుగుద్ది అనమాట. ఇప్పుడు బెండ అవన్నీ విత్తనం పెట్టేసినట్టుగా పెట్టేస్తే అవ్వదు. ఆ విధంగా నేనైతే టమాటాలు మాత్రం మంచిగా చక్కగా నారు పోసాను, పెట్టాను. ఇదిగోండి, ఇంత పొడవుగా, నాకన్నా పొడవుగా కూడా పెరిగాయి. ఇందుకు వెరైటీ టమాటా అంటున్నారు, ఏంటంటారా? చూడండి, ఇది కుంకుమ కేసరి. ఇది కుంకుమ కేసరి టమాటో అండి. చూసారు ఎలా ఉందో? ఫస్ట్ పచ్చికాయ ఇలాగ ఉంటుందండి. పచ్చికాయ ఇదిగోండి ఇలాగా పచ్చిది ఇలా వచ్చి డిజైన్ ఉంది. తర్వాత కొంచెం పండేసరికి ఇలా అవుతుంది. ఇంకా ఎక్కువగా పండేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇంకెందుకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, భలే ఉంది కదా కుంకుమ కేసరి అండి. ఇది ఒక వెరైటీ. ఎంతకీ సీడ్ ఎక్కడిది అనుకుంటున్నారా? మనకి అయ్యో అది మన కొయ్యక ముందే పడిపోతుంది, అంటే బాగా పండిపోయినాయి అనమాట. ఇక్కడ ఎక్కడో పడిందా? ఇక్కడ పడింది. ఇదిగోండి, అలాగే ఇక్కడ కూడా ఉంది, కోద్దామా? ఇంకొకటి ఉంది, ఇది కూడా రాలిపోతుందేమో. ఇదిగోండి ఇక్కడ ఉంది. అలాగే ఇంకోటి ఇక్కడ ఉంది, ఇది కూడా కోసేద్దాం. ఇది కుంకుమ కేసరి టమాటోస్ అండి. మరి మీరు ఎప్పుడైనా మీ గార్డెన్లో పెంచినట్టయినా, మీరు విన్నట్టయినా, చూసినట్టయినా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏంటంటే కుంకుమ టమాటాలు ఎన్ని ఉన్నాయో నాకు తెలిసి అయితే మార్కెట్లో టమాటా అంటే టమాటా అంతే అనమాట. ఇన్ని రకాలు ఉన్నాయో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఈ గార్డెన్ వేలోకి వచ్చి ఈ సీడ్స్, శాప్లింగ్స్ అన్ని షేర్ చేసుకోవడం వల్ల అయితే మంచిగా మనకి వెరైటీస్ అన్ని మనకు తెలుస్తున్నాయి. సో మహేష్ హౌస్ గార్డెనింగ్ బ్లాగ్స్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర ఎక్కువ కలెక్షన్స్ చూశాను. వారు కొన్ని విత్తనాలు ఇచ్చారు. మన అప్పారావు సార్ ఉన్నారు కదా, ఆయన ఇచ్చారు విత్తనాలు అన్ని కలిపి అయితే నారు పోసాను. నారు పోసారు, నారు పోసి మనం ఎక్కువ టెర్రస్ అంతా టమాటా పెట్టలేం కదా, అన్ని రకాల కూరగాయలు ఉండాలి కదా. అందుకు మనం ఏంటంటే మా ఫ్రెండ్స్కి కొన్ని ఇచ్చేసాను మొక్కలు. నేను ఒక నాలుగైదు టబ్బులు పెట్టుకున్నాను, మిగతా అంతా మా ఫ్రెండ్స్కి షేర్ చేశాను. గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అలాగే కొన్ని విత్తనాన్ని నారు పోసేస్తానండి, నాకు ఎన్ని కావాలని పెట్టుకుంటాను, మిగతా నేను పనిచేస్తాను అనమాట. అది గార్డెన్ మీట్కి అవ్వచ్చు, లేకపోతే గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు అవ్వచ్చు, ఆ విధంగా అనమాట. ఎందుకంటే విత్తనాలు కూడా ఎక్కువ మన దగ్గర ఉండిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేద్దాం అంటే పనికిరావండి. ఏ సంవత్సరం విత్తనాలు ఆ సంవత్సరమే పనికి వస్తాయి అనమాట. ఈ సంవత్సరం విత్తనాలు ఈ సంవత్సరమే, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పనికిరావు. మళ్ళీ అందులో ఈ టమాటాలు ఏంటంటే మనకి వింటర్ క్రాప్, ఇది ఓన్లీ వింటర్లోనే మనకి మంచిగా ఇలా క్రాప్ వస్తుంది. సో ఇన్ని రకాల వెరైటీస్ మనం చూడాలంటే మనం అక్టోబర్ ఆఖరిలో మనం నారు పోసుకున్నామంటే నవంబర్లో మొక్క పెరిగి మనకి డిసెంబర్లో మంచిగా క్రాప్ వచ్చేస్తుంది. అందులో దేశవాళీ వెరైటీస్ అన్నీ కూడా మనకి సీజనల్గానే వస్తాయి అనమాట. మిగతా అన్ని ఎరువులేసి పండించుకుంటారు, అది వేరే విషయం. అయితే ఇంకో వెరైటీ మళ్ళీ ఇంకో వెరైటీ చూపించబోతున్నాను, రండి ఒకసారి. ఇవన్నీ కూడా చాలా పొడవుగా పెరిగిపోతాయండి.
చాలా పొడవుగా పెరిగి అసలు తీగలాగా పెరుగుతాయి అన్నమాట. తీగ టమాటాలే అనిపిస్తుంది. తీగ తీగ టమాటాలు కూడా ఉన్నాయండి. తీగ తీగ జాతి టమాటా కూడా ఉందండి. టమాటాలో చాలా చాలా వెరైటీస్ కదా. దీని మాత్రం కంపల్సరీగా తాడు కట్టి ఈ విధంగా దీనికి ఎక్కించాలి. నేను ఎందుకు టమాటా ఇదిగోండి ఇక్కడ ఈ బకెట్లో పెట్టాను. పది లీటర్ల బకెట్ అండి. పది లీటర్ల బకెట్లో ఒకే ఒక మొక్క పెట్టాను, చక్కగా వచ్చింది. పది లీటర్ల బకెట్ ఇది మంచిగా పెరిగిందనమాట. అలాగే ఇప్పుడు ఇంకోటి చూపిస్తుంది, ఇంకా మంచి వెరైటీ అండి. నేను ఫస్ట్ టైం ఈ వెరైటీస్ అన్ని పండించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూ మీకు చూపించడానికి. ఇదిగోండి చాక్లెట్ టమాటో అంటారు, బ్లాక్ టమాటో అంటారు, బ్లాక్ చెర్రీ, అలా రకరకాల. అసలు మరి ఒకదానికి చా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. చూసారు ఎలా ఉందో, బ్లాక్ టమాటో అనమాట. ఇదిగోండి ఇది కూడా తీగ జాతి మొత్తంగా పెరిగింది. ఇది కూడా నేను ఈ బకెట్లో పెట్టాను, ఇరవై లీటర్ల బకెట్లో ఉంది ఇది. ఇరవై లీటర్ల బకెట్గా సారీ సారీ ఇదిగోండి ఈ ఇది పాండవబత్తి బకెట్. ఇది ఐదు లీటర్ల బకెట్ అండి. ఐదు లీటర్ల బకెట్ ఇది చక్కగాను ఐదు లీటర్ల బకెట్లో ఇలా పెరిగిందనమాట. చక్కగా ఒకే ఒక మొక్క పెట్టిన ఐదు లీటర్ల బకెట్లో ఇదిగోండి ఇంత మొక్క పెరిగింది. అంటే టమాటాకి పెద్దగా ఇస్తే మంచిదే, కానీ లేనప్పుడు మరి ఇలా అడ్జస్ట్ చేస్తూ ఉంటాను కదా. అయినా కూడా మన పోషకాలు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాం కాబట్టి మంచిగా పెరిగింది ఇది. మరి హార్వెస్ట్ అయ్యే ఇవన్నీ ఏంటంటే హార్వెస్ట్ చేయబుద్ధి కావట్లేదు, కానీ మీకు చూపించాలి కాబట్టి చేస్తున్నాను. ఇది కూడా కోద్దాం రండి. టమాటా మా ఆకులు మొక్క చూడడానికి మాత్రం అన్నీ ఒకేలాగా ఉంటాయి, కాకపోతే ఇక్కడ క్రాప్ వచ్చిన తర్వాత తెలుస్తుందండి. ఇదిగోండి ఇది కోస్తున్నాను, భలే ఉంది కదా. ఇదిగోండి ఇది ఒక వెరైటీ, చాలా సరదాగా ఉంది. ఇంకా మిగతాయి కూడా చూద్దాం. ఇది నేను మీకు ఎల్లో ఎల్లో చూపించాను లాస్ట్ టైము, ఎల్లో చెర్రీ టమాటా అని. ఇది నేను ఇదిగో ఈ కుండీలో నాకైతే ఒక కరివేపాకు మొక్క ఉంది, ఒక పింక్ నందివర్ధనం కూడా ఉంది. అది కాకుండా ఈ టమాటో కూడా పెట్టాను చక్కగాను. ఇదైతే ఇలాగా గుత్తులుగా వస్తూ ఉంటుంది, ద్రాక్ష గుత్తుల్లాగా వస్తుందండి. ఇదిగోండి ఇలాగ ఈ జాయింట్ దగ్గరికి ఈ విధంగా దీన్ని కట్ చేసుకుంటే భలే వస్తాయి, భలే సరదాగా భలే భలే ఉంటాయండి. ఈ మాత్రం చిన్న చిన్న గోళీలు చిన్నప్పుడు మేము ఆడుకునే చిన్నప్పుడు గోళీగా అయినా ఉండేవండి. అలాగా ఇది ఎల్లో చెర్రీ టమాటా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది గుత్తు. గుత్తి ఈ విధంగా ఉంటుందండి. అసలు దీన్ని ఒకసారి గుత్తులా కోద్దాం ఉండండి. అయ్యో ఇలా వచ్చింది, బాగుంది కదా ఎల్లో చెర్రీ ఇది. అలాగే ఇంకా వెరైటీస్ ఉన్నాయి, పదండి చూపి చూపిస్తాను. ఇక్కడ చూసారా ఓవెల్ షేప్, నేను ఒకటి కోసి చూపిస్తాను. ఆరెంజ్ కలర్ ఓవెల్ షేప్, ఇది ఒక ఫ్రూట్ లాగా ఉందన్నమాట. బొప్పాయి పండు ఎలా ఉంటుంది, బొప్పాయి పండు షేప్ లో ఉంది, కలర్ కూడా అలాగే వచ్చింది ఆరెంజ్ కలరు. ఇది చూడండి, ఇదిగోండి ఈ ఆకులు చూసారా, అన్ని ఆకులు ఒకేలాగా ఉంది. పెరుగుదల అయితే ఇది విపరీతంగా పై వరకు పెరిగిపోయింది చూడండి. ఏడు అడుగులు కాదు, నా నేను నేను నిలబడ్డాను, నీకు చూడండి ఒకసారి నాది నేను ఫైవ్ ప్లస్ నాది, ఇంతకన్నా అంత హైట్ పెరిగిపోయింది చూడండి. మొత్తం ఇది పందిరి అయిపోద్దో ఏంటో, చక్కగా ఈ విధంగా భలే అయితే పెరిగింది. ఎంత బాగుందంటే ఈ కలరు. ఇది కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం చూడండి.
ఇదిగోండి బాగుంది కదా. ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు కూడా ఒకటి ఉంది. ఇదిగోండి ఎంత బాగున్నాయి కలర్ కదండి. అసలు ఏంటో ఈ షేప్స్ ఏంటో, ఈ కలర్స్ ఏంటో, ఓవెల్ షేప్ లాగా ఉంది, ఎగ్ షేప్ లాగా ఉంది, ఓ బొప్పాయి పండు చిన్న సైజు పండు ముగ్గు ఎలా ఉంది అలాగుంది, ఇలా ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా చాలా పెద్దది అయిపోయింది, పెద్ద పందిర ఉంది. ఇంకా పైన ఇంకా చాలా ఉన్నాయండి పచ్చికాయలు. ఇదిగోండి ఇది నేను పెట్టింది అయితే వంద రూపాయల టబ్బులో పెట్టాను, రెండు మొక్కలు పెట్టాను. ఈ విధంగా మంచిగా పెరిగింది. ఇదిగోండి ఇలా పచ్చికాయలు ఇంకా ఉన్నాయి, చాలా పొడవుగా పెరిగి ఇలా మంచి క్రాప్ మీద ఉందండి. చూద్దాం ఇవన్నీ కూడా నాకు అసలు కోసి కర్రీ కూడా చేయబుద్ది కదండి, తిన్నా సలాడ్స్ లాగా వాడుకోవడానికి అనమాట. ఇప్పుడు వరకు మనం ఎన్ని వెరైటీస్ చూసామండి? చక్కగాను త్రీ వెరైటీస్ చూసాం. ఎల్లో చెర్రీ ఫోర్ వెరైటీస్ అండి. ఎల్లో చెర్రీ, బ్లాక్, తర్వాత కుంకుమ కేసరి, ఇది చూస్తే నాలుగు కలర్ నాలుగు వెరైటీస్ చూసాం మనం. ఒకటి రెండు మూడు నాలుగు వెరైటీస్. ఇంకా ఒక ఇంకో వెరైటీ ఒక చూపించబోతున్నాను. దాన్ని చిన్న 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 టమాటాలు అండి. టమాటో అంటే ఎంతెంత చూస్తాము. ఇప్పుడు ఈ రకాల రకాల షేపులు, చెర్రీ టమాటో ద్రాక్ష పండు అంత ఉంటుంది, అంతకన్నా చిన్నది ఉంటా చూపిస్తాను రండి. ఇదిగోండి ఇది చూసారా ఎలా ఉన్నాయో. ఇది ఇంతేనండి, పెరుగుదల లేక ఇలా ఆగిపోవడం అయితే కాదు, ఇవి ఇంతే. దీన్ని స్పూన్ టమాటో అంటారండి. అంటే స్పూన్లోని కూడా దీన్ని నిలబెట్టవచ్చు, స్పూన్లో కూడా వేసుకోవచ్చు, స్పూన్తో తింటాం కదా అన్ని తీసుకొని అలాగనమాట. ఇది స్పూన్ టమాటో. ఈ పేర్లు కూడా పెట్టిన వాళ్ళకి మాత్రం ధన్యవాదాలు చెప్పాలండి. ఇది కూడా తీగజాతి మొక్కే, ఆకులు మాత్రం దానిలో పెద్దవి రాలేదు కానీ చిన్న చిన్న వచ్చేయండి. ఇదంతా ఉంది కోద్దాం. చూస్తారా ఇలా చెట్టు నిండా ఈ విధంగా వస్తాయన్నమాట. చెర్రీ టమాటో కన్నా చాలా చిన్నది ఇది. చూసారా ఎంత సరదాగా ఉన్నాయో టమాటోలో నేను వెరైటీస్. మరి అందుకే నేనైతే నా నాకు ప్లేస్ లేక ఇంక నార్మల్ టమాటా పెట్టలేదండి. ఇది మెయిన్ కదా మనకి, సరదాగా అనేసి సీడ్ అంతా పెట్టేసరికి నాకు గార్డెన్ నిండిపోయింది. ఇంకా మిగతా మొక్కలకు కూడా ప్లేస్ ఉండాలి కదా, నేనైతే ఇంక వేరే రకం పెట్టలేదు. ఇదిగోండి ఇది కూడా తీగజాతే పై వరకు పెరిగిపోయింది. ఇది నేను పెట్టింది పూలకుండి అండి. ఇదిగోండి ఈ మొక్క, ఈ ఒక్క మొక్క, ఇదిగోండి పూలకుండి అనమాట. ఇది ఈ పూలకుండీలో పెట్టాను. ఇది ఇలా చూడండి ఇలా పెరిగి ఇక్కడ ఏదో అల్లుకుంటూ ఇదిగో పై వరకు వెళ్ళిపోయిందండి. ఇంకా పైకి ఇప్పుడు నేను ల్యాడర్ వేసుకుని కోస్తే మరొక గుప్పుడు కాయలు వస్తాయన్నమాట. ల్యాడర్ వేసుకుని కొయ్యాలి. స్పూన్ టమాటో అని ఎందుకన్నారో కానండి భలే ఉన్నాయి కదా ఇవి, చిన్న చిన్న స్పూన్లో వేసుకుని తినేవచ్చు అనమాట ఇవి. ఇదిగోండి స్పూన్ టమాటో అంట వీటి పేరు. చిన్న చిన్న భలే ఉన్నాయి.
మొత్తం ఇప్పుడు మనం చూసింది ఐదు రకాలు. చెర్రీ టమాటోనే చాలా చిన్నది అసలు. కుంకుమ కేసరి మామూలుగా సైజు వచ్చింది, ఇంతకన్నా ఇది కూడా పెద్దవి రావండి, సైజు ఇంతే వస్తుంది. ఇవి ఇలా ఉంటాయన్నమాట. ఇది కుంకుమ కేసరి, ఇది ఓవెల్ షేప్, ఇది బ్లాక్ది, ఇది స్పూన్ టమాటో అండి. ఇంకా అందులో కూడా ఇంకా చిన్నది కూడా ఉందండి. భలే ఉన్నాయి, గుగ్గిలి లాగా నోట్లో వేసుకొని తినేయడమే. ఇది ఎల్లో, ఇది రెడ్ కూడా ఉంటుంది, ప్రజెంట్ అయితే లేదు. అలాగే ఇక్కడ రెండు మొక్కలు కలిసిపోయి ఉన్నాయండి పెట్టినప్పుడు. ఇక్కడ చూసారా, ఈ బకెట్లో, ఇది వాటర్ బకెట్, ఇందులో పెట్టాను. ఇది చెర్రీ టమాటో. ఇందులో ఇదిగోండి ఇక్కడ ఒకటి రెండు మూడు మొక్కలు కదా, ఈ మూడు మొక్కలకి కూడా మూడు వెరైటీస్ వచ్చాయండి. ఇలా ఎర్రో ఎల్లో ఒకటి, ఎల్లో చెర్రీ ఒకటి వచ్చింది. ఇది కాకుండా ఇదిగోండి బ్లాక్ బ్లాక్ వచ్చింది, బ్లాక్ టమాటో వచ్చింది, రెండు రెండు వెరైటీస్. ఇదిగోండి ఈ ఓవెల్ షేప్ది కూడా వచ్చింది. ఇదిగోండి ఇది కూడా వచ్చింది. మూడు మూడు బాగా పెట్టాను, మూడు మొక్కలు మూడు మూడు వెరైటీస్ వచ్చాయన్నమాట. మూడు మూడు వెరైటీస్ వచ్చాయి. ఇప్పుడు ఇది ఇంక ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. మనం తీయలేదనుకోండి ఉడతలు అవి రాలగొట్టేస్తున్నాయి అన్నమాట. అందుకు చక్కగా నేనైతే మాత్రం కోసేస్తున్నాను. ఇవి ప్రత్యేకంగా వంట చేసుకుని తినక్కర్లేదండి, మనకు ద్రాక్ష పళ్ళు ఎలా తింటామో అలా తినేయడం అనమాట. సలాడ్స్కి ఎక్కువ సలాడ్ స్పెషల్ ఇది. ఇదిగోండి
ఇంకోటి ఉండిపోయింది. ఇంకోటి ఉంది.
ఇదిగోండి <laughs> భలే ఉంది. ఇక్కడ గులాబీలు కూడా చూడండి, అసలు కొంచెం చల్లబడేసరికి గులాబీలు కూడా సందడిగా చాలా పూలు వచ్చాయి. ఇది ఆరెంజ్ కలర్ గులాబీ అండి. ఈ కుండీ చూస్తే మీకు అర్థమైపోద్ది ఇది ఎప్పుడు అనుకుంటున్నారు. ఈ కుండీ ఏ పది సంవత్సరాలుగా ఎప్పుడో పాత గార్డెన్లో కుండీ అండి, అది అలా ఉండిపోయింది. మొక్క కూడా అంతే వయసు అండి. ఇదిగోండి మొక్క కూడా అంతే వయసు. ప్రస్తుతం ప్రూనింగ్ చేస్తూ ఉంటాను, పూలంతా భలే పూస్తూ ఉంటుంది. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పూలు. అష్టలక్ష్మి దేవులకి అన్నట్టుగా ఎనిమిది పూలు అయితే వచ్చాయి చక్కగా. గులాబీలు ఎప్పుడు కూడా గార్డెన్లో అలా నిండు నిండుగా ఉంటాయి. ఇంకా చామంతులు అయితే ఇంకా ఎలాగో చెప్పక్కర్లేదు, మంచి సీజను. చూసారు కదా టమాటా వెరైటీస్. ఇప్పుడు మీకు ఒక మంచి హార్వెస్ట్ చూపించబోతున్నాను. మీరు గమనించలేదు, నేను ఇప్పుడు ఇక్కడ కుంకుమ కేసరి మొక్కను గురించి చెప్తున్నప్పుడు మరి మీరు చూసారో లేదో ఇక్కడ చూడండి. చూసారా ఆనపకాయ కరెక్ట్గా ఈ స్టేజ్లో కోసుకుంటే లేతగా భలే ఉంటుందండి. పాలు పోసి వండుకుంటే హల్వా లాగా ఉంటుంది. లేదంటే దీన్ని హల్వా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. తొక్క కూడా తీయక్కర్లేదు ఈ స్టేజ్లోనైతే. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, మనసు ఒప్పుకోవట్లేదు ఇంకా ఉంటే ముదిరిపోద్ది, అది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, మరి మనసు ఒప్పుకోవట్లేదు, ఎప్పుడెప్పుడు కదా నే హార్వెస్ట్ చేద్దాము అని అనేసి. చూడండి ఈ ఆనపకాయ ఎంత బాగుంది కదా, నిలువు కాదు పొట్టి రౌండ్ కాదు మిడిల్లో ఉందన్నమాట ఇది. ఈ ఆనపకాయ సొరకాయ కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. లేతగా భలే ఉందండి. ఇది కొన ఇలా వచ్చింది ఒక కొనండి. ఎక్కడుంది అనుకుంటున్నారు? ఆ చివర సిమెంట్ మళ్ళీ ఉందన్నమాట. ఆ కొన ఇక్కడికి ఇలా వచ్చి ఇలా ఇక్కడ కాసిందనమాట. ఓకే, ఎలా ఉంది? చాలా అండి. అసలు మన గార్డెన్లో మేడ మీద ఇలాంటివి కోసుకోవడం ఏంటా అనిపిస్తుంది అనమాట నాకు, అంత సంతోషంగా. ఇప్పుడు మార్కెట్లో కొంటాం కదా ఇలాంటివి, ముందు నుంచి అలవాటు అయిపోయింది. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి పైన మేడ మీద ఇలా కోసినప్పుడు అలా ఏదో ఒక రకమైన ఆనందం అనమాట ఈ విధంగా. ఓకే అండి, ఈరోజైతే మీతో చక్కగా నా దగ్గర టమాటా వెరైటీస్ ఆనపకాయ హార్వెస్ట్ చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకైతే ఫ్రెండ్స్ అయితే మన గార్డెన్ విజిట్కి రెడీ రెడీగా ఉన్నారు. ఎవరు ఏంటి అసలు ఎందుకు వస్తున్నారు, అసలు ఏంటి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు వస్తున్నారు అనేది కూడా మన వీడియోలో చూసేద్దాం.
ఫ్రెండ్స్ మనకి చెప్పాను కదండి ఫ్రెండ్స్ వస్తున్నారనేసి, గార్డెనింగ్ ఫ్రెండ్స్ అండి. సింహాచలం దగ్గర ఒక విలేజ్ అంట, దగ్గరలో ఉంట సింహాచలం దగ్గరలో ఉంటాం, అంటే సింహాచలంకి పెందుర్తి దగ్గరలో ఉన్నాము, మధ్యలో ఉన్నాము. ఒకసారి మీ ఇవి ఛానల్స్ అంతా డైలీ మీ వీడియోలన్నీ చూస్తున్నాము, కానీ ఎప్పటి నుంచో మీ గార్డెన్ చూడాలని కోరిక, కానీ మీ ఫోన్ నెంబర్ తెలియక మేము రాలేకపోతున్నాం అనేసి మా ఫ్రెండ్స్ కొంతమంది వాళ్ళకి పరిచయం అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా నా నెంబర్ తీసుకొని రిక్వెస్ట్ చేశారండి. ఒక మేడం ఇలా మేము అందరం కూడా ఒకసారి వస్తాం, మాకు కొన్ని విషయాలు మీరు తెలియచేయండి, గార్డెనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి, అసలు మేడ మీద పంటలు ఏంటబ్బా మాకు అర్థం కావట్లేదు, మేము చేస్తున్నాం కానీ ఇంత ఎక్కువ చేయలేకపోతున్నాము అని అడిగారు. తప్పకుండానండి, అసలు ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా నాకైతే పెట్టాలనిపిస్తుంది. ఎవరు వచ్చినా కూడా చక్కగా ఎంత చక్కగా చేసుకోవచ్చు, ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఏంటనేది కూడా. అందరూ మొత్తం ఎనిమిది మంది వచ్చారండి. చక్కగానే ఎనిమిది మందికి కూడా నాకు తెలిసినంతలో నేను చేస్తున్న విధానం అంతా కూడా వాళ్ళకి వివరించడం అయితే జరిగింది. అందరూ కూడా సాటిస్ఫై అయ్యారండి, మేడం నేను చక్కగా చేసుకోవచ్చు అనేసి మీ మీ వీడియోల ద్వారా చూస్తున్నా కూడా ఇంకా లైవ్లో మీ గార్డెన్ చూసేసారు, ఇంకా మాకైతే ధైర్యం వచ్చింది అని అనేసి చాలా చక్కగా వాళ్ళ ఆనందాన్ని అయితే మంచిగా వ్యక్తం చేశారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది, నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా వీడియోలు చూస్తూ మా గార్డెనింగ్ నే నేర్చుకుంటూ కొంత కొంత చేస్తూ ఉండండి, మీకు అనుభవం వచ్చేస్తుంది. మీ అనుభవమే మనకి మంచిగా మనకి లెసన్ అనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.